క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడలారా, కల్వరి కిరణాలు అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మీ అందరికీ స్వాగతం తెలియచేస్తున్నాను. ఈ నలభై దినముల శ్రమకాలపు ధ్యానములో భాగంగా ఈ ఇరవయవ దినము కొరకైన దేవుని వాక్యమును మనము ధ్యానించబోతున్నాం. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. కీర్తన మూడవ కీర్తన ఐదవ వచనమును చదువుకుందాం. కీర్తన మూడవ కీర్తన ఐదవ వచనం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభువారి ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు స్తోత్రాలు. మీరెంతో నమ్మక నమ్మకంగా నమ్మదగిన దేవుడిగా ఈ శ్రమల కాలపు ధ్యానములను మీరు నడిపించుచున్నందుకై నీకు స్తోత్రాలు. మా సంఘాల్ని మీరు ఆధ్యాత్మికంగా బలపరుచుచున్నందుకై నీకు స్తోత్రాలు. ఈ ఇరవైవ దినపు ధ్యానమును మేము కొనసాగిస్తుండగా మీరే మాతో మాట్లాడమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి మీ అందరికీ శుభములు వందనాలు నేను తెలియచేస్తున్నాను. చదువుకున్న లేఖన భాగముల నుండి ఈ ఉదయకాలమున మన ధ్యానాంశము దేవునిపై ఆధారపడుట, డిపెండింగ్ అపాన్ the lord, దేవునిపై ఆధారపడుట. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనము మనుషులంగా ఒకరిపై ఒకరము ఆధారపడుట సహజముగే. సహజంగానే మనం ఒకరిపై ఒకరు ఆధారపడుతుంటాం. భార్య భర్త పైన, భర్త భార్య పైన, తల్లిదండ్రులపైన పిల్లలు, పిల్లలపైన తల్లిదండ్రులు, స్నేహితులు, ఇలాగ మనం చూస్తే మనిషి తనకై తాను మనుగడ సాగించలేడు గనక ఈ మనుగడలో భాగంగా మనము మరొకరిపై ఆధారపడి మన దైనందిన జీవితాన్ని కొనసాగిస్తుంటాం. చాలా సందర్భాల్లో మన యొక్క అవసరతల నిమిత్తమై, లేకపోతే మన యొక్క ఆ జీవన సర్దుబాటు విషయంలో, ముందుకెళ్ళే విషయంలో మనము మనుషులపై ఆధారపడుతూ ఉంటాం. మనము ఆధారపడినప్పుడు మనకు సహాయపడాల్సినటువంటి మనుషులు మనల్ని చేయి విడిచినా, లేదా మనకు సహాయపడతామని వాగ్దానం చేసిన వారు మాట తప్పినా, అలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నప్పుడు ఎంతో కృంగిపోతాం. అయ్యో, నేను వీళ్ళని నమ్ముకున్నానే, నేను వీళ్ళని నమ్ముకొని నేను ఈ పని పూనుకున్నానే, లేకపోతే ఈ విషయంలో నాకు వీరు సహాయపడతారు అనుకుంటేనే, లేకపోతే ఇలాగా నాకు వీళ్ళు తోడ్పాటునిస్తారని అనుకుంటేనే వీళ్ళు నన్ను చేవిడిచారే అంటూ మనము మనుషులు మన పట్ల అలాంటి మరి భావాన్ని వ్యక్తపరిచినప్పుడు, సహాయపడనప్పుడు మనము వారి పట్ల విసుగు చెందుతాం, వారి విషయమై ఎంతో దుఃఖపడతాం. అయ్యో అనవసరంగా వీళ్ళని నమ్ముకున్నాను కానీ వీరు నన్ను మోసం చేశారు అంటుంటాం. మనుషులపై ఆధారపడుట ద్వారా we will get disappointment. ఎన్నో సందర్భాలు నీ జీవితంలో, నా జీవితంలో ఇలాంటివి ఎన్నో మనం కలిగి ఉన్నాం. ఎందరో మనకు సహాయపడతామన్నటువంటి వారు మనల్ని మోసం చేసినారు, మనతో ఉంటామన్నటువంటి వారు మనల్ని చేయి విడిచిపెట్టారు. ఒంటరితనం నిజమే, నిస్సహాయ స్థితిలో మనుషులుగా మనం బాధపడుతుంటాం. దేవుని వాక్యం చెప్తుంది మనుషులు మనుషులే. అందుకే కీర్తన కంటాడు, మనుషులపై ఆధారపడుట కంటే లేదా దే మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనం దేవునిపై ఆధారపడదాం, దేవుని పట్ల విశ్వాసం ఉంచుదాం. మనుషులపై ఆధారపడి నువ్వు మోసపోయి ఉండొచ్చు, కానీ దేవుని నువ్వు నమ్మి దేవునిపై నువ్వు ఆధారపడి నువ్వు ఎప్పుడైనా మోసపోయావా? దేవుడు నిన్ను మోసగించాడా? అయ్యో నేను దేవుని నమ్ముకున్నాను, దేవుడు నన్ను ఈ రీతిగా మోసం చేశాడని ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా ఎన్నడైనా చెప్పాడా? నువ్వు చెప్పగలవా మాట? దేవుడు ఎప్పుడు మోసం చేసే దేవుడు కాదు. కీర్తనకారుడు అంటాడు, యెహోవా ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకోనండి. యెహోవా ఉత్తముడు. ఇప్పుడు నేనున్నాను, ఫలానా వంటకం ఎలా ఉంటుంది అని ఎవరిని అడిగితే అది నేను తిన్నోన్నైతే దాని గురించి ఎలా ఉంటుందో నేను చెప్పగలను. ఫర్ ఎగ్జాంపుల్ గులాబ్ జామ్ ఎలా ఉంటుంది అంటే నేను చెప్తాను, ఏం ఎలా ఉంటుంది, అది తీయగా ఉంటుందని, ఎందుకంటే నేను తిన్నాను, I experienced gulab jamun ఎలా ఉంటుంది. కానీ గులాబ్ జామ్ ఎలా ఉంటుందో తెలియని ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అయ్యా అది ఎలా ఉంటుందో నీకు తెలుసా అంటే వాడేమంటాడు, నాకు తెలియదు అంటాడు. తెలియనప్పుడు ఏం చెప్పగలవు నువ్వు? అనుభవపూర్వకంగా నువ్వు దేవుడు ఎలాంటి వాడో నువ్వు తెలుసుకుంటే తప్ప ఆయన ఎలాంటి ఉత్తముడో నీకు తెలుస్తుంది. బయటలు చెప్పేటప్పుడు నీకేం అర్థం కాదు. అందుకే యెహోవా ఉత్తముడు రుచి చూచి తెలుసుకో. నువ్వు మొదట ఆయన మీద ఆధారపడు, నువ్వు దేవుని నమ్ము, విశ్వసించు. నువ్వు దేవుని మీద ఆధారపడితే ఆయన ఏమి చేయగలడో క్లుప్తంగా కొన్ని మాటలు నేను మీకు చూపించాలని ఇష్టపడుతున్నాను. నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే మొదటిది నీ భారమును భరించువాడు. ఎవరంట? నువ్వు ఆధారపడే వ్యక్తి ఆయన నీ భారమును భరించే దేవుడు. కీర్తనకారుడు అంటాడు చూడండి, కీర్తన అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తన అరవై ఎనిమిదవ కీర్తన పద్దెనిమిదవ పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినము మా భారమును భరించుచున్న దేవుడు ఆయన. ఈరోజు నువ్వు నేను నమ్ముకున్న వ్యక్తి లేదా ఆధారపడిన వ్యక్తి మనిషి కాదు. మనుషులను నమ్ముకొని ఆయా ఆయా రీతులుగా మనం మోసపోయి ఉంటామేమో, కానీ దేవుణ్ణి నమ్మితే, దేవుని మీద ఆధారపడితే ఆయన అంటున్నాడు, నీ భారమును భరించేవాడిని నేను. ఈ రోజుల్లో మన భారము భరించేవారు ఎవరున్నారండి? కడుపున పుట్టిన పిల్లల యొక్క భారమును భరించాలంటేనే ఈరోజు తల్లిదండ్రులు మరి ఇష్టపడడం లేదు. అంటుంటారు, రే ఏలాగరా నువ్వు మా మీద ఆధారపడ్డావు, ఇంత అంగా వయసు వచ్చినా నువ్వు మా మీద ఆధారపడ్డావే అంటూ వాళ్ళని మనం తిడుతూ ఉంటాం వారు సెటిల్ కానప్పుడు. లేదా వృద్ధాప్యంలో తల్లిదండ్రులు పిల్లలపై ఆధారపడి పడినప్పుడు ఆ పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా తల్లిదండ్రులు వదిలేస్తూ ఉంటారు. వారి భారము భరించాలంటే ఇష్టపడరు. నిజమండి, ఈరోజు ఒక వ్యక్తి యొక్క భారమును భరించాలంటే ఈరోజు ఎవరు ఇష్టపడడం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నీ భారమును భరించేవాడు. అందుకంటున్నాడు, ప్రభువు స్తుతింపబడునుగాక, ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. Is an author of our salvation. మా రక్షకుడు ఆయన, అనుదినము మా భారము భరించే దేవుడు. అవునండి, నువ్వు అనుకుండొచ్చు, ఇదిగో నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇది లేదు, అది లేదని. కానీ దేవుని వాగ్దానం, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో ధాన్యమును కూర్చుకొనవు, కానీ దేవుడు వాటిని పోషించుచున్నాడు. అలాగే ఆయన నీ అవసరతలు తీరుస్తాడు. నీ అవసరతలు ఎరిగిన వాడై నీ యొక్క బాధలు, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏమైతే దేని కొరకైతే చింతిస్తున్నావో వాటన్నిటిని అనుగ్రహించేవాడు. అందుకే అంటున్నాడు, నీ భారము భరించే దేవుడు. నీవు చేయాల్సిందంతా ఏంటంటే నీవు ఆయనకు నీ జీవితాన్ని అప్పగించడమే. రెండవది, నీ చింతలను తీర్చు దేవుడు. ఆయన నీ చింతలు తీర్చే దేవుడు. దేవుని వాక్యంలో రాయబడింది, నువ్వు చింతించడం వలన నీ ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలవా? లేదా నువ్వు ఎత్తునేమన్నా మూరెడు తగ్గించుకోగలవా? ఏం చేయగలవు నువ్వు? నువ్వు చింతించడం ద్వారా కలిగే ప్రయోజనం ఏంటి? కానీ దేవుని వాక్యం చెప్తుంది, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. నీ చింతలు తీర్చే దేవునిపై నువ్వు ఆధారపడతావా? నీ చింతలు తీర్చే దేవుడు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అంటున్నాడు, మీరు దేని గురించి చింత చింతించకుడి కానీ ప్రార్థన విజ్ఞాపనం చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. సో మీ చింతలను ఆయనకు తెలియచేయండి. మీరు దేని గురించి చింతించొద్దు, నిన్ను గురించి చింతించే దేవుడు ఆయన. రెండవది అంటున్నాడు, నీ కార్యమును సఫలపరిచే దేవుడు, నీ ఉద్దేశములను సఫలపరిచే దేవుడు. కీర్తన యాభై ఏడవ కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చే దేవునికి నేను మొరపెట్టుచున్నాను. కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నేను మొరపెట్టుచున్నది ఎవరికి అంటే నా కార్యమును సఫలము చేయి దేవునికి. నువ్వు దేవుణ్ణి విశ్వసించి నీ పనుల భారమును ఆయన మీద నువ్వు పెట్టినట్లయితే నీ ఉద్దేశములు సఫలము చేసే దేవుడు. నీ ఫ్యూచర్ గురించి నువ్వు చింతపడుతున్నావా? నీ కుటుంబ పరిస్థితులను బట్టి నువ్వు చింతపడుతున్నావా? అయ్యో నేను ఈ పరిస్థితిలో ఎవరిని నమ్ముకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరు నాకు సహాయపడతారంటూ మనుషులను చూస్తూ నువ్వు వారిని బట్టి చింత కలిగి ఉన్నావా? దేవుడు అంటున్నాడు, నా కుమారుడు, నా కుమార్తె, look unto me, turn to me, come to me, I will be with you. నేను నీతో ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు చేయాల్సిందంతా ఏంటంటే నా వైపు తిరుగు, నా దగ్గరికి రా, నా శరణు కోరు, నేను నీతో ఉంటా. తన్ను ఎందరూ ఆశ్రయిస్తారో వారందరినీ ఆయన కాపాడే దేవుడు, వారి అవసరతలు తీర్చే దేవుడు, వారి అక్కర్లు ఎరిగిన దేవుడు. ఈ ఉదయకాలాన ఆయన నీకు కూడా సహాయపడాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు నీ చేతి నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెడతావా? ప్రభువా, ఈ రోజు నుంచి నేను మనుషులపై ఆధారపడను కానీ జీవం గల దేవుడైన మీపై నేను ఆధారపడతానయ్యా. నా చేయి పట్టుకో, నా అవసరతలు తీర్చయ్యా, నన్ను కృపాక్షేమములతో ముందుకు నడిపించయ్యా అంటూ నీ జీవితాన్ని ఆయన చేతిలో పెడతావా? నువ్వు ఆయన చేతిలో నీ జీవితాన్ని పెడితే ఆయన నీ మంచి పోషకుడిగా ఉంటాడు, నీ చింతలు తీరుస్తాడు, నీ అక్కర్లు ఎరిగిన వాడై నీకు నీ కార్యమును సఫలం చేయువాడుగా ఉంటాడు. అంటే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీరిచ్చిన ఈ మంచి సమయం కొరకై మరొకసారి కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. మనుషులపై ఆధారపడి ఎన్నో పర్యాయాలు మేము మోసపోయి ఉండొచ్చు, కానీ కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా దేవునిపై ఆధారపడాలి. అవును స్వామి, ఈనాటి నుండి ఎవరైతే ప్రభా మీ మీద ఆధారపడాలనుకుంటున్నారో, ఎవరైతే తమ జీవితాన్ని మీ చేతులకు అప్పగించారో వారిని ఆశీర్వదించు, కృపాక్షేమములతో నడిపించు. ఈ శ్రమల కాలమంతటిలో ఈ ధ్యానముల ద్వారా మేము తృప్తి పొందినట్లుగా మీ కృప అనుగ్రహించి మీరే మహిమను పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక.